ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Yes, welcome back to Manam TV. నేను మీ పవన్ బెస్వాడ. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇప్పుడు ప్రపంచాన్ని శాసిస్తోంది. ప్రతి రంగంలో ఏఐ వాడకం సర్వసాధారణంగా మారిపోయింది. చాలా మంది ఏఐతో స్నేహం చేస్తున్నారు. కొంతమంది అయితే తమ కష్ట నష్టాలను ఏఐకి చెప్పుకొని సలహాలు కూడా అడుగుతున్నారు. అయితే కొన్నిసార్లు ఏఐ కారణంగా బంధాలు నాశనమవుతున్నాయి. తాజాగా ఓ మహిళ చాట్‌జీపీటీ చెప్పిందని భర్తకు విడాకులు ఇచ్చేసింది. ఆమె భర్తకు వేరే మహిళతో సంబంధం ఉందని చాట్‌జీపీటీ చెప్పడంతో 12 ఏళ్లు కాపురం చేసిన భర్తకు విడాకులు ఇచ్చేందుకు కూడా సిద్ధమైంది ఆ మహిళ. గ్రీస్లో జరిగిన ఒక ఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కాఫీ కప్పు ఫోటోలు చూసి నీ భర్తకు వివాహేతర సంబంధం ఉంది అని చాట్‌జీపీటీ చెప్పడంతో సదరు మహిళ తన భర్తకు విడాకులిస్తోంది. అవును, అసలు ఏం జరిగిందంటే పురాతన కాలంలో టాసియోగ్రఫీ అనే పద్ధతితో భవిష్యత్తును ప్రెడిక్ట్ చేసేవారు. టీ ఆకుల ప్యాటర్న్, తాగేసిన కాఫీ లేదా వైన్ కప్పుల్లో కనిపించే చిహ్నాల ఆధారంగా భవిష్యత్తులో ఏం జరగచ్చు అనేది కూడా చెప్పేవారు. ఇక ఇప్పుడు గ్రీస్కు చెందిన ఒక మహిళ చాట్జీపీటీలో ఈ టాసియోగ్రఫీని ప్రయత్నించింది. చాట్జీపీటీలో 2 కాఫీ కప్పుల ఫోటోలను అప్లోడ్ చేసింది. నా భర్త కాఫీ కప్పును చూసి అతనికి ఏదైనా అఫైర్ ఉందా అని చెప్పమంది చాట్జీపీటీని. ఆ కాఫీ కప్పు చూసిన చాట్‌జీపీటీ ఓ మహిళతో నీ భర్తకు వివాహేతర సంబంధం ఉంది, ఆమె వల్ల నీ కుటుంబం చీలిపోతుంది అని బదులిచ్చేసింది. అంతేకాదు, అతను ఈ అనే అక్షరంతో ప్రారంభమయ్యే మరో యువతి గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాడని, ఆమెతో సంబంధం ప్రారంభించబోతున్నారని కూడా చెప్పింది. అంతే, ఆమె భర్త ఇప్పటికే మోసం చేస్తున్నాడని, ఆ యువతి వారి కుటుంబాన్ని నాశనం చేయాలనుకుంటోందని చెప్పేసింది చాట్‌జీపీటీ. అయితే ఈ సమాధానాన్ని ఆ మహిళ చాలా సీరియస్గా తీసుకుంది. తన భర్తను ఇంటి నుండి వెళ్ళిపోమని చెప్పి పిల్లలకు విడాకుల గురించి తెలియజేసి 3 అంటే 3 రోజుల్లోనే విడాకుల కోసం లాయర్ను కూడా సంప్రదించింది. ఆ భర్త ఈ విషయాన్ని గ్రీస్లోని ఓ టీవీ షోలో వివరిస్తూ తన భార్య తరచూ ఇలాంటి ట్రెండ్లను అనుసరిస్తూ ఉంటుందని, ఈ సంఘటనను తాను హాస్యాస్పదంగా భావించానని చెప్పుకొచ్చాడు. ఇక ఆ భర్త లాయర్ కూడా చాట్‌జీపీటీ చెప్పినవి కోర్టులో ఆధారంగా పనికిరావని, తన క్లయింట్ నిర్దోషని నిరూపించబడే వరకు పోరాడుతానని చెప్తున్నాడు. ఆ భర్త ప్రకారం ఆమె గతంలో కూడా ఒక జ్యోతిష్యుడి మాటలను నమ్మి ఒక సంవత్సరం పాటు దూరంగా ఉండి ఆ తర్వాత ఆ విషయాలు నిజం కాదని ఒప్పుకొని ఇంటికి తిరిగి వచ్చిందట. కానీ ఈసారి తన భార్య చాలా అంటే చాలా సీరియస్ గా తీసుకొని విడాకుల వరకు వెళ్ళిందని చెప్పుకొచ్చాడు ఆ భర్త. అయితే ఈ సంఘటన చాట్‌జీపీటీ వంటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ను ఎంతవరకు నమ్మాలని చర్చ స్టార్ట్ అయ్యేలా చేసింది. కానీ ఒక్కటి మాత్రం నిజం, చాట్‌జీపీటీ ఒక లాంగ్వేజ్ మోడల్. ఇది టెక్స్ట్ డేటా ఆధారంగా సమాధానాలు ఇస్తుంది, కానీ ఇది భవిష్యత్తును మాత్రం చెప్పలేదు. ఈ కేసులో ఆ మహిళ చాట్‌జీపీటీ సమాధానాన్ని నిజమని నమ్మటం వల్ల విడాకుల వరకు వెళ్ళింది. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారడంతో నెటిజన్స్ ఫన్నీగా రెస్పాండ్ అవుతున్నారు.
మరి ఈ సంఘటనపై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలా ఏఐకి బదులైన వారు మీ చుట్టుపక్కల ఉంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వైరల్ న్యూస్ కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.